రష్యా అమ్మాయిలను పెళ్లి చేసుకోండి, సిటిజన్ ఇస్తా, పుతిన్ మాస్టర్ ప్లాన్, బాబులు బంగారాలు. ఈ మాట విన్నారా? ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ షార్ట్స్ చూసినా ఒకటే వార్త. రష్యాలో మగాళ్ళు తగ్గిపోయారట, రష్యన్ అమ్మాయిలు మగాళ్ళ కోసం వెతుకుతున్నారట. అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకుంటే రష్యా ప్రభుత్వమే ఎదురు డబ్బులిచ్చి మరీ సెటిల్ చేస్తుందట. ఇది వినగానే మనోళ్ళందరూ లగేజ్ సర్దుకొని రష్యన్ డిక్షనరీ కొనేసి పుతిన్ మామ వస్తున్నా అని రెడీ అయిపోతున్నారు. కానీ ఆగండి ఆగండి, అసలు ఇందులో ఎంత నిజముంది? ఇది నిజంగా బంపర్ ఆఫరా లేక సోషల్ మీడియా క్రియేట్ చేసిన భ్రమణ? ఈ రోజు మన వీడియోలో ఈ రష్యా గుట్టు విప్పుదాం రండి. ముందు వాస్తవాలు మాట్లాడుకుందాం. రష్యాలో జనాభా సంక్షోభం ఉన్న మాట 100కి 100% నిజం. రెండో ప్రపంచ యుద్ధం కాలం నుండి అక్కడ మగాళ్ల కంటే ఆడవాళ్ల సంఖ్యే ఎక్కువ. ఇప్పుడు జరుగుతున్న యుద్ధం వల్ల చాలా మంది యువకులు దేశం విడిచి వెళ్లడం లేదా యుద్ధంలో ప్రాణాలు కోల్పోవడం వల్ల పురుషుల సంఖ్య మరింత తగ్గింది. జనాభా పెరగకపోతే దేశం భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని అధ్యక్షుడు పుతిన్ మామ తెగ టెన్షన్ పడిపోతున్నాడట. అందుకే ఎక్కువ మంది పిల్లల్ని కన్న తల్లులకు మదర్ హీరోయిన్ అనే అవార్డు ఇచ్చి సుమారు 13 నుంచి 15 లక్షల రూపాయల రివార్డు కూడా ఇస్తున్నారు. ఇది చూసే మనోళ్ళు అక్కడ అమ్మాయిలున్నారు, ప్రభుత్వం డబ్బులిస్తుంది, ఇక మనకి తిరుగులేదు అని ఫిక్స్ అయిపోయారు. ఇక రెండో పాయింట్, అక్కడి అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే సిటిజన్షిప్ వచ్చేస్తుందా? వస్తుంది. కానీ దానికి రూల్స్ ఉంటాయి బాసు. గతంలో కంటే ఇప్పుడు రష్యాలో పౌరసత్వం పొందడం సులభతరం చేశారు. మీరు ఒక రష్యన్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీకు 3 ఏళ్లలో పౌరసత్వం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అక్కడ ప్రభుత్వమే సంబంధాలు చూపిస్తుందని సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు పచ్చి అబద్ధం. ఏ ప్రభుత్వం కూడా మా దేశానికి వచ్చి మా అమ్మాయిలని పెళ్లి చేసుకోండి అని యాడ్స్ ఇవ్వదు. సరే, అంతా బానే ఉంది, రష్యా వెళ్దాం అనుకుందాం. కానీ అక్కడ కొన్ని సమస్యలున్నాయి. మొదటిది -30 డిగ్రీల చలి. మన దగ్గర 20 డిగ్రీలకే స్వెటర్లు తీసిస్తాం. అక్కడ రక్తం గడ్డగట్టే చలిని తట్టుకోవాలి. రెండోది భాష. రష్యన్ భాష రాకుండా అక్కడ బతకడం చాలా కష్టం. ఇక మూడోది ఉద్యోగం. మీరు అక్కడ సెటిల్ అవ్వాలంటే ఏదో ఒక స్కిల్ ఉండాలి. కేవలం పెళ్లి చేసుకుంటే సరిపోదు, కుటుంబాన్ని పోషించే స్తోమత కూడా ఉండాలి కదా. సోషల్ మీడియాలో కనిపించేంత కలర్ఫుల్గా ఉండదు రియాలిటీ. చివరగా నేను చెప్పే నిజమేంటంటే రష్యాలో జనాభా పెంచడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది అన్నది నిజం. వలసదారుల కోసం చట్టాలు సరళం చేసింది అన్నది కూడా నిజమే. కానీ అది కేవలం భారతీయుల కోసం మాత్రమే కాదు, వ్యూస్ కోసం ఎవరో పెట్టిన తప్పుడు వార్తల్ని నమ్మి మోసపోకండి. విదేశాల్లో సెటిల్ అవ్వడం అనేది ఒక పెద్ద నిర్ణయం. దాన్ని సరైన పద్ధతిలో చట్టబద్ధంగా ప్లాన్ చేసుకోండి. అంతేకాని రష్యన్ అమ్మాయిలు ఎదురు చూస్తున్నారు అన్న భ్రమలో వెళ్తే దెబ్బతినే ప్రమాదం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా రష్యా కలలు కంటుంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. జాగ్రత్త సుమి.